Good morning all Vestigians. Okay friends, ఇప్పుడు మనము స్టే ఫ్రీ మీద అండ్ మనము వెస్టేజ్ వారి డ్యూ గార్డెన్ మీద డెమో చేయబోతున్నాము. ఎందుకు ఇప్పుడు డెమో మనం చేస్తున్నామంటే, లేడీస్కు ఈ స్టే ఫ్రీ వాడడం వలన పీసీఓడి ప్రాబ్లం అయితే వస్తుంది. ప్రతి ఒక్కరిని మీరు గమనించాల్సిందిగా చెప్తున్నాను. మనం వెస్టేజ్ వారి డ్యూ గార్డెన్ వాడడం వలన ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు మహిళలు అయితే. ప్రతి ఒక్కటి మీరు గమనించండి. ఇప్పుడు ఈ రెండు దానిల మధ్యన ఏదైతే బాగా వర్క్ జరుగుతుందో మీరు చూడండి ఫ్రెండ్స్. డెమో ఏది చూపిస్తున్నాను చూడండి. ఆ రెండు ఖాళీ గ్లాసులు అయితే ఉన్నాయి కదా, వాటర్ ఏదైతే పీలుస్తుందో, మనకు ఆరోగ్యం ఏదైతే ఇస్తుందో బాగా చూడండి ఫ్రెండ్స్. వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ సేమ్ తీసుకుంటున్నాను. ఇక్కడ స్టేప్రీలో నుంచి ఒకటి తీసుకున్నాను చూడండి. ఏదైతే వర్క్ బాగా జరుగుతుంది, అనారోగ్యం లేకుండా ఏదైతే వాడితే బాగుంటాం అనేది చూడండి. ఇక్కడ చూసారా, మొత్తం అంతా దూది. ఇక్కడ మనం వెస్టేజ్ వారి డ్యూ గార్డెన్ డ్యూ గార్డెన్ వాడడం వలన మనకు మన ఇంట్లో ఉన్న అమ్మ కానీ, అక్క కానీ, చెల్లి కానీ, మన వైఫ్స్ కానీ చూడండి ఎంత ప్యాకేజీ ఎలా ఇచ్చారో బాగా నీట్గా చూడండి, బాగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. చూడండి ఇక్కడ చిప్పు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ చిప్పు కూడా ఇచ్చాడు వాళ్ళ భద్రత ఆరోగ్యం కోసం. చూడండి ఇక్కడ కూడా ఇది ప్యాకేజ్ ఉంది కదా, ఈ ప్యాకేజ్ మొత్తం తీసేస్తున్నాను. తీసేసిన వెంటనే ఓన్లీ లేయర్, ఇదే అంటే ఇంపార్టెంట్ మనకు. మొత్తం ఇదంతా వచ్చేసి కాటన్ అన్నమాట, కాటన్. చూడండి ఈ రెండు దానిల మధ్యన చూడండి, ఇదో ఈ రెండు దానిల మధ్యలో చూడండి ఎట్లా ఉందో. ఇది వాడడం వలన మనకి ఎంతో మన ఇంట్లో వాళ్ళకు ఆరోగ్యంగా ఉంటారు, మంచిగా ఉంటుంది. ఇది వాడడం వలన ఏమవుతుంది ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఈ గ్లాసులో అయితే ఇది వేస్తున్నాను, వాటర్ ఎక్కువ ఏది తీసుకుంటుంది ఇది చూడండి. ఓన్లీ ఈ గ్లాసులో అయితే ఇది వేస్తున్నాను, బాగా చూడండి. ఈ రెండు దానిల మధ్యన వర్క్ ఏది జరుగుతుంది మన వాళ్ళకి పీసీఓడి ప్రాబ్లం. ఇంతకుముందు క్లాత్ వాడే వాళ్ళకైతే పెద్దవాళ్ళకు ఏ ప్రాబ్లమ్స్ లేవు. ఇప్పుడు ఈ స్టేప్రీలు వచ్చినా నుంచి ఎన్నో ప్రాబ్లాలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు చూడండి మనకు ఈ వర్క్ ఏది బాగా జరుగుతుంది. ఇక్కడ వాడడం వలన ఎంతో అనారోగ్యంగా పాలవుతున్నారు, ఇది వాడడం వలన ఆరోగ్యంగా ఉంటున్నారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, మన వెస్టేజ్ వారి డ్యూ గార్డెన్ ఎంత వాటర్ లాగేసిందో ఇది చూడండి. ఈ వాటర్ అయితే అలాగే ఉంది చూడండి, వాటర్ చూడండి. ఇప్పుడు ఇదే వాటరు ఇంకా వాటర్ దీంట్లో యాడ్ చేస్తున్నాను, ఆ వాటర్ని కూడా లాగేస్తుంది చూడండి. ఆల్మోస్ట్ ఈ గ్లాస్కి అయితే ఫుల్గా వాటర్ పోసినట్టే నేనైతే దీంట్లో ఇటు వరకే పోసాను, ఆ వాటర్ అయితే అలాగే ఉంది, అలాగే ఉంది, దీంట్లో వాటర్ అయితే లేవు చూడండి. చూడండి, అయినా కానీ చూడండి వాటర్ చుక్కనా వస్తుందా, ఎంత వర్క్ జరుగుతుంది. లేడీస్కి అయితే సూపర్గా పనిచేస్తుంది ఇది. ఇదా చూడండి, ఇక్కడ చూడండి, చూసారా ఎంత వర్క్ జరుగుతుంది అంటే అంత వర్క్ జరుగుతుంది. లేడీస్కు ఈ స్టేప్రీ వాడడం వలన ఈ స్టేప్రీ వాడడం వలన పీసీఓడి ప్రాబ్లం అయితే వస్తుంది. మన వెస్టేజ్ వారి లేడీస్కు అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ ఇది. ఇది వాడడం వలన ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక్కటైతే గమనించండి ప్రతి ఒక్కరూ లేడీస్. నేను చెప్తుండేది ఏంటంటే డ్యూ గార్డెన్ వాడండి, ఆరోగ్యంగా ఉండండి. Okay, wish you health.